శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తొందర పడకే కోయిల. రచించిన వారు ఎంఎల్ సూర్యకాంతం గారు. కథ విందాము. వైజాగ్ పరిసర ప్రాంతాల్లో టీవీ సీరియల్లో నా పాత్రకు షూటింగ్ పూర్తవడంతో హడావిడిగా ఆటోలో రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. అప్పుడే స్టేషన్లోకి వచ్చిన రత్నాచల్ స్లో అవుతూ ఉండగానే జనం ఒక్కసారిగా దూసుకుపోయి సీట్లు వెతుక్కుంటున్నారు. ప్రయాణికుల కంటే సీట్లు అమ్ముకునే దళారులే ఎక్కువ ఆక్రమించేస్తున్నారు. నేను ద్వారం పక్కనే కూర్చుని నా పక్కన ఎవరో ఉన్నట్టుగా బ్యాగు కర్చీఫ్ ఉంచాను. ప్రయాణంలో సరైన తోడు లేకుంటే చాలా చిరాకు. అదికాక ట్రైన్ బయలుదేరే ముందు ఎవరైనా వృద్ధులుంటే ఇవ్వొచ్చని కూడా నా ఆలోచన. అందరికీ సీట్లు దొరికాయి. నా ఎదురుగా ఒక మార్వాడి కుటుంబం కూర్చున్నారు. వాళ్ల పిల్లల కళ్ళు నా పక్క సీట్లు ఆక్రమించడానికి చూస్తున్నాయి. ట్రైన్ కదిలి వేగం అందుకుంటూ ఉండగా ఓ టీనేజ్ అమ్మాయి, 25 ఏళ్ల అబ్బాయి పరిగెత్తుకుని వచ్చి క్యాచ్ చేశారు. ఆ పిల్ల నిలబడి ఆయాసపడుతూ ఉంటే కూర్చోమని సైగ చేసి బ్యాగ్ తీశాను. ఇద్దరు కూర్చున్నారు. దగ్గరగా జరిగి మెల్లగా గుసగుసలాడుకుంటున్నారు. భార్యాభర్తల్లా లేరు. ఆ పిల్లని చూస్తే పంజాబీ డ్రెస్లో విద్యార్థినిగానే అనిపిస్తోంది. ముఖంలో పసితనం పోలేదింకా. కాసేపయ్యాక అతనితో అంటున్నది, దాన్ని తప్పించుకుని వచ్చేసరికి లేటైపోయిందనుకో అని నవ్వుతున్నది. ట్రైన్ అన్నవరం దాటుతూ ఉండగా, నీకు అసలే అజాగ్రత్త, అవి ఇలాతే అంటున్నాడు. నేను బయటికి చూస్తూనే అన్నీ గమనిస్తున్నాను. బ్యాగ్లో నుండి కర్చీఫ్ చుట్టిన కరెన్సీ కట్ట ఒకటి అతనికిచ్చింది. అతను బ్యాగ్లో పెట్టుకున్నాడు. ఎంత అన్నది నాకు తెలియలేదు. 5,000 కావచ్చు, 10,000 కావచ్చు. ఇంకా ఆ పిల్ల మెడలో 3 తులాల చైను, 2 బంగారు గాజులు, 2 ఉంగరాలు కూడా ఉన్నాయి. ఇదేదో ప్రేమ వ్యవహారమే అయి ఉండవచ్చు అనిపించింది. ఇంట్లో తెలియకుండా వచ్చి ఉంటుంది అనేది నా ఊహ. ఇలా మగాళ్లని నమ్మి తల్లిదండ్రుల కళ్ళు కప్పి ఇంట్లో నుంచి వచ్చి వ్యభిచార గృహాలకు అమ్ముడుపోయే విషయం ప్రతిరోజు పేపర్లలో చూస్తూనే ఉన్నా ఈ ఆడపిల్లలకు బుద్ధి రాదెందుకో? వీళ్ల పెంపకంలో లోపమా, సినిమాల ప్రభావమా, ప్రస్తుత పరిస్థితులను వివరించి బ్రతుకు విలువని నేర్పని తల్లిదండ్రుల నిర్లక్ష్యమా? ఏది ఏమైనా కొందరు అమ్మాయిలు డిగ్రీలైతే సంపాదిస్తున్నారు కానీ ప్రస్తుత మోసపూరిత ప్రేమలను గ్రహించలేకపోతున్నారు. ఫలితంగా ఆత్మహత్యలు లేదా వ్యభిచార గృహాలకు తరలిపోతున్నారు. ఇది తల్లిదండ్రులకు ఎంత బాధాకరమైన విషయం. తమ పిల్లల జీవితం అందంగా ఆనందంగా తీర్చిదిద్దాలని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నా ఎంతో డబ్బు ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. ఈ విషయం వాళ్ళకి తెలిసి మోసపోతున్నారే, బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు కదా అని నా మనసు కాసేపు ఆవేదనకి లోనయ్యింది. నా ఆలోచనల్లో నేనుండగానే ట్రైన్ సామాన్ల కొట్టలో ఆగింది. అతను ఏదో తేవడానికి కిందకి దిగాడు. ఇంతలో ఒక ముసలామె ఎక్కి ఆ ఖాళీ సీట్లో కూర్చోబోయింది. ఇక్కడ ఖాళీ లేదు అందా పిల్ల. పర్లేదు కూర్చోని అమ్మా, అతను కాసేపు నించుంటాళ్లే అన్నాడు.
ఏమనుకుందో నా పక్కకు జరిగి సీటిచ్చింది ఆమెకి. ఆ అమ్మాయి చేతిని నా చేతిలోకి తీసుకుని ఎక్కడి వరకు బేబీ అన్నాను ఆప్యాయంగా. నా వైపు ఆశ్చర్యంగా చూసి, హైదరాబాద్ అండి, విజయవాడలో దిగాలి అంది. నిన్ను చూస్తూ ఉంటే మా మేనకోడలు బేబీ గుర్తొచ్చింది దగ్ధ స్వరంతో అని చీర చెంగుతో కళ్ళొత్తుకున్నాను. నా స్పర్శతో ఆత్మీయత గ్రహించింది. ఆమెకు ఏమైందాంటీ అంది దిగులుగా. ఇంతలో అతనొచ్చి ఆ ముసలామెను లేవమన్నాడు. కిషోర్, నువ్వు కాసేపు నించోరాదు అంది. ఆ వృద్ధురాల్ని తిట్టుకుంటూ సరే అని గుమ్మం దగ్గరకు వెళ్ళి నించున్నాడు. నేనింకా దిగులుగా ఉండడం చూసి, మీ బేబీకి ఏమైందాంటీ చెప్పనేలేదు అంది. మా బేబీని ఎంతో అపురూపంగా పెంచుకున్నాం. అది కూడా చాలా తెలివైన పిల్ల. ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. హైదరాబాదులో మెడిసిన్లో చేర్పించాం. 3వ సంవత్సరంలో ఉండగా ప్రేమలో చిక్కుకుంది కాబోలు. పోనీ మాతో చెప్పినా బాగుండేది అని ఆగాను. ఇంతకు ఏమైందండి అంది సస్పెన్స్ భరించలేనట్టు. ఒకరోజు వార్డెన్ నుండి కబురొచ్చింది, హాస్టల్ నుండి చెప్పకుండా వెళ్ళిందని. మీ ఇంటికి వచ్చేసిందా లేదా అని. వెంటనే విజయవాడ నుండి హడావిడిగా బయలుదేరి వెళ్ళి రూమ్మేట్స్ ద్వారా ఎంక్వైరీ చేయగా ఎవరో ఒక అతను తరచూ వస్తూ ఉండేవాడని, అతను హైటెక్ సిటీలో ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాడని చెప్పిందట. అతన్ని రంజిత్ అని పిలిచేదని చెప్పారు. మాకు తెలిసి ఆ పేరు గల వాళ్ళెవ్వరూ లేరే అని ఆశ్చర్యపోయాం. ఆ కంపెనీ అడ్రస్కి వెళ్ళి కనుక్కుంటే ఆ పేరు గల వాళ్ళెవ్వరూ లేరని చెప్పారు. ఎంతో అపురూపంగా ప్రేమగా చూసుకున్న మా బేబీ మమ్మల్ని మోసం చేసిందన్న నిజాన్ని తట్టుకోలేకపోయాం. పోనీలే, తనకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుందేమో, కనీసం తర్వాత కూడా ఉత్తరం రాయడమో ఫోన్ చేయడమో జరిగినా బాగుండేది. ఇంత స్వార్థపరులా పిల్లలు అని చాలా బాధ కలిగిందమ్మా. ఆ బాధతో మీ అంకుల్ నేను కూడా జీవితంపై విరక్తినే పెంచుకున్నామనుకో. అది ఎక్కడో అక్కడ సుఖంగా ఉంటే చాలని ఆ భగవంతుణ్ణి రోజూ ప్రార్థించేదాన్ని. ఒకరోజు అంటూ దుఃఖపూరితమైన గొంతుతో మాట్లాడలేక ఆగిపోయాను. బేబీ వచ్చేసిందా? ఆ పిల్ల ముఖంలో ఆతృత. పోలీస్ స్టేషన్ నుండి కబురొచ్చింది మాకు. బొంబాయిలోని వేశ్య గృహాలపై దాడి జరిగినప్పుడు కొందరు ఆడపిల్లల్ని ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్లకు అప్పగించగా మా బేబీ మోసపోయిన విధం చెప్పి నన్ను ఎలాగైనా విజయవాడలోని మా తల్లిదండ్రుల దగ్గరకు చేర్చమని బ్రతిమాలిందట. అలాంటి దుస్థితిలో బేబీ ఉన్నందుకు విచారించాలో, ఆచూకీ తెలిసినందుకు సంతోషపడాలో అర్థం కాలేదు. కన్నబిడ్డపై మమకారం, పేగుబంధం తెంచుకోలేక పోలీసుల ద్వారా మా బేబీని తెచ్చుకున్నాం. గతాన్ని మరిచి మళ్లీ కొత్త జీవితం ప్రారంభించమని, మరలా చదువుకోమని ప్రోత్సహించాం అని ఆగాను. అంటే అయితే బేబీ ఇప్పుడు మీ దగ్గరే ఉందన్నమాట అంది రిలీఫ్గా. లేదమ్మా, జాగ్రత్తగా విను. ఒకసారి షాపింగ్ అని వెళితే అతను పరిచయం అయ్యాడట. హైటెక్ సిటీలో ఇంజనీర్నని, ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటున్నానని పరిచయం పెంచుకుని మెల్లగా ప్రేమలోకి దించాడట. చదువయ్యాక పెళ్లి చేసుకుందామంటే ఈ విరహం నేను భరించలేను డియర్ అని వగలిపోయాడట.
మా పేరెంట్స్ ఇప్పుడు పెళ్ళంటే ఒప్పుకోరు అన్నా సరే, నువ్వు తర్వాతైనా చదువుకో, నేనే చదివించుకుంటాను. మా కంపెనీకి బొంబాయిలో శాఖ ఉంది, అక్కడ జాబ్కి ట్రై చేశాను, వెళ్ళిపోయి అక్కడే పెళ్లి చేసుకుందాం అని నమ్మించి తీసుకుపోయాడట. దీని కర్మ అలా రాసుంటే నమ్మకం ఏం చేస్తుంది? మేము ఖర్చులకి ఫీజుకి పంపిన 15,000 రూపాయలు అందుకుని అతనితో వెళ్ళిపోయింది. కనీసం ప్రేమ సంగతి స్నేహితురాళ్లకైనా చెప్పలేదు. అతనే ఎవరికీ చెప్పొద్దు అన్నాడట. అక్కడికి వెళ్ళాక 50,000కి వ్యభిచార గృహంలో అమ్మేశాక గాని అసలు మోసం తెలుసుకోలేకపోయిందట. బిడ్డని దక్కించుకున్నామన్న సంతోషం లేకుండా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్న నన్ను ఆ పిల్ల ఊరుకోండాంటీ అంది ఓదార్పుగా. ఎలా ఊరుకోగలనమ్మా, నలతగా ఉంటున్నదని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి అన్ని టెస్టులు చేయించాం. అప్పుడు తెలిసింది. ఏమని చెప్పలేనంత ఆందోళన ఆ పిల్లల కన్నుల్లో. ఏమని చెప్పను, అంతా మా కర్మ, మా దురదృష్టం తల్లి, మా బంగారు తల్లికి భయంకరమైన ఎయిడ్స్ సోకింది అంటూ కారే కన్నింటిని తుడుచుకున్నాను. దాని ఆయుష్ కొంతకాలమే అన్న భావన గుండెల్ని చీల్చేస్తున్నా ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నా చివరికి అవి ఆ వ్యాధితోనే మమ్మల్ని విడిచి వెళ్ళిపోయింది అని విచారంగా కళ్ళు మూసుకుని వెనక్కి జారగిలబడ్డాను. అంతసేపు శ్రద్ధగా విన్న ఆ అమ్మాయి మొహంలో ఏదో తెలియని ఆందోళన. నన్ను ఇంకేమీ ప్రశ్నించలేదు. దీర్ఘంగా ఆలోచిస్తూ దిగులుగా కూర్చుండిపోయింది. చూడమ్మా, నా బిడ్డ గుర్తొచ్చి ఇలా చెప్పాల్సొచ్చింది. అనవసరంగా నిన్ను బాధ పెట్టాను, సారీ. నువ్వెప్పుడైనా విజయవాడొస్తే మా ఇంటికి తప్పకుండా రా, నేను నీ అమ్మలాంటి దాన్నే అనుకో అని నా అడ్రస్సు, ఫోన్ నంబరు ఓ కాగితంపై వేసి ఇచ్చాను. రాజమండ్రి వచ్చాక ఆ ముసలామె దిగిపోయింది. ఆ కుర్రాడొచ్చి కూర్చున్నాడు. ఏదో టిఫిన్ తినమంటున్నాడు. వద్దు అని ముభావంగా ఉండిపోయింది. ఇందాకటి ఉత్సాహం ఇప్పుడు లేదు ఆమెలో. విజయవాడలో ట్రైన్ దిగాక ఆ పిల్ల చేయి పట్టి చిన్నగా ఆప్యాయంగా నొక్కి వదిలేశాను. అతను నా వైపు కొరకొరా చూశాడు. పదరత్న అంటూ లాక్కుపోతున్నాడు. అప్పుడు గుర్తొచ్చింది పేరైనా అడగలేదని. బహుశా రత్నకుమారో ఏదో అయి ఉంటుంది అనుకున్నాను. డైనింగ్ టేబుల్ దగ్గర సంగతంతా చెప్తూ ఉంటే మా వారు పిల్లలు పడి పడి నవ్వారు. భలే మమ్మీలే, మొత్తానికి నీ సీరియల్ క్యారెక్టర్ అంతా ఒరిజినల్గా నటించావన్నమాట అంది సుష్మా. మీ మమ్మీ చిన్ని రచయిత్రి కూడా కదా, 4 డైలాగులు ఎక్కువే చెప్పుంటుంది అన్నారు శ్రీవారు. అవును, ఆ అమ్మాయి అలా వెళ్లేదైతే తప్పక అంతర్మథనంతో తిరిగి వెళ్ళిపోతుంది అని నా ఆశ. వెర్రోడి రాయిలా వేశానంతేనండి అని లేచాను. చీకటి తెరలు విడిపోతూ ఉండగానే కాలింగ్ బెల్ మోత.
అప్పుడే పాలవాడు వచ్చేశాడా అనుకుంటూ ఉండగానే ఆయన లేచి వెళ్లారు. మరి కాసేపు కళ్ళు మూసుకుందామన్న ప్రయత్నాన్ని భగ్నం చేస్తూ, సుజా, నీ రాయి గురి చూసి వేసినట్టే తగిలినట్టుంది అంటూ బెడ్రూంలోకి నవ్వుతూ వచ్చారు. నేను బాత్రూంకైనా వెళ్లకుండా ఆత్రంగా హాల్లోకి వెళ్ళాను. ఆశ్చర్యం, ఆనందం. ఆ అమ్మాయే రత్న నన్ను చూసి గబగబా కంగారుగా లేచి వస్తున్న ఏడుపుని ఆపుకుంటోంది. పరిస్థితి గమనించి దగ్గరగా వెళ్లి ఓదార్పుగా తలపై చెయ్యి వెయ్యగానే వెక్కి వెక్కి ఏడుస్తూ రెండు చేతులతో ముఖం కప్పుకుంది. నెమ్మదిగా భుజం తట్టి సోఫాలో కూర్చోబెట్టి విషయం సేకరించాను. వైజాగ్లో రత్న ఫ్రెండ్స్తో కలిసి ఒక ఫ్లాట్లో ఉండి చదువుకుంటోంది. ఎదుటే ఫ్లాట్లోని యువకుడితో పరిచయం కాస్త ప్రేమగా మారి స్నేహితురాళ్ల కళ్ళు గప్పి ఖర్చులకని పంపిన డబ్బులతో ఇద్దరు హైదరాబాద్ పోయి పెళ్లి చేసుకోవాలని, ఆపై ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చని అతను ప్లానింగ్ వేశాడట. అతనికి అక్కడ ఏవో ఆస్తులున్నాయంటే నమ్మిందట. విజయవాడలో ట్రైన్ దిగాక లాడ్జీలో ఉంచాక ఇద్దరు వ్యక్తులొచ్చి పరిశీలనగా చూడటం, బాల్కనీలోకి వెళ్లి నెమ్మదిగా మాట్లాడుకుంటూ తర్జన భర్జనలు పడటం ఆమెకి సందేహం వచ్చిందట. వాళ్లు వెళ్ళిపోయాక మెడలో చైను గాజులు తీసే జాగ్రత్త పెడతాను, ఇక్కడ దొంగలుంటారు అనటంతో ఇదేదో మోసమే అని తెలుసుకుని ట్రైన్లో సుజాత గారు చెప్పిన బేబీ కథ కూడా గుర్తొచ్చి అతనికి అనుమానం రాకుండా తెల్లవారుజామున తప్పించుకుని ఆటోవాడి సహాయంతో ఇక్కడికి చేరానని చెప్పింది. చూడమ్మా రత్న, ఇప్పటికైనా నీ బుర్ర పనిచేసినందుకు సంతోషం. చదువుంటే పుస్తకాల్లో ఉన్నదే కాదు, జీవితాన్ని నేటి పరిస్థితులను అర్థం చేసుకుని మనం వేసే ప్రతి అడుగు ఒకటికి 10 సార్లు ఆలోచించి మరీ వెయ్యాలి. ఆ కుర్రాడు మంచివాడే అయినా చదువు మధ్యలో ఆపేస్తున్నావు కదా, రేపు ఏం జరిగినా ఎలా బ్రతకగలవు? ఏం జాబ్ వస్తుంది? అమ్మా నాన్నల బాధ ఏమిటి? అసలు అతని కుటుంబ నేపథ్యం ఏమిటి? ఏం చదివాడు? ఏం చేస్తున్నాడు? అతను చెప్పేది ఎంతవరకు నిజం అన్న నిజానిజాలు తెలుసుకోకుండా అతనితో వెళ్ళిపోవడం ఎంత అవివేకం. చదువు సంస్కారాన్ని, తెలివితేటల్ని పెంచాలి గాని దిగజార్చకూడదమ్మా. ఆపోజిట్ సెక్స్ పట్ల ఆకర్షణ కలగటం సహజమే, కానీ మంచి చెడులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆడైనా మగైనా కూడా ఒక తప్పటడుగు వేస్తే జీవితకాలం శిక్ష అనుభవించాలి. అయినా నీకంత ప్రియమైన వ్యక్తి అయితే అమ్మా నాన్నలతో సంప్రదించవద్దా? నీ బాగోగులు వాళ్లకంటే ఎవరికి కావాలి? అతను యోగ్యుడైతే వాళ్ళు దగ్గరుండి నీ పెళ్లి జరిపించరా అన్నాను మందలింపుగా. అవును మేడం, నేను ఇంత ఆలోచించలేకపోయాను. నన్ను వేరే ఆలోచనే లేకుండా చేశాడు. అతను లేకుండా బ్రతకలేను అనిపించింది. ఇప్పుడు మీ మాటలు వింటూ ఉంటే నేనెంత బుద్ధిహీనురాలినో అర్థమవుతోంది అంది సిగ్గుపడుతూ.
తెలివి తక్కువ ఆడపిల్లలు అతని రూపం మాటలు చూసి అంతా నిజమని నమ్ముతూ ఉంటారు. ఎన్నో అనర్థాలు జరుగుతున్నట్టు వింటున్నా చూస్తున్నా కూడా ఇంకా కొందరిలో చైతన్యం రావడం లేదు అన్నాను బాధగా. అవును మేడం, నేనెంత తప్పు చేశాను. మీరు కలవకుంటే నా బ్రతుకు ఏమయ్యేదో. ఇప్పుడు అమ్మా నాన్నలకు నా మొహం చూపలేను అని ఏడుపు మొదలుపెట్టింది. ఇక ఏడుపాపు, మీ పేరెంట్స్ గొడవ నేను చూసుకుంటా గాని పదలోనికి అన్నాను. నా కట్టుకథ ఒక యువతి జీవితాన్ని కాపాడినందుకు మనసారా ఆనందించి ఆమె తల్లిదండ్రులకు కబురంపే ప్రయత్నంలో లేచాను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.